జగన్మోహన్ లోటస్ ఫండ్లో హైదరాబాద్లో లోటస్ ఫండ్లో చూసాము, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందర జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నప్పుడు అక్కడ సెక్యూరిటీ కోసము హైదరాబాద్లో అక్కడ ఆల్రెడీ విజయమ్మ వాళ్ళ తల్లిగారు విజయమ్మ గారు ఉంటారు కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి భద్రత కోసం అక్కడ రోడ్డు పైన కొంచెం సెక్యూరిటీ అంటే సెక్యూరిటీ కోసం అక్కడ నిర్మించారని, అది అక్రమంగా నిర్మించారు అని జిహెచ్ఎంసి గుర్తించిన తర్వాత అది మరి ఎవరో అది నిన్న కూల్చడం మనం అందరము చూసాము. అది ఇప్పుడు ఈరోజు నిన్న కూల్చారో లేదో ఈరోజు హైదరాబాద్ కమిషనర్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఇందులో ఒక ఇందులో ఆ కమిషనర్ ఎందుకు ట్రాన్స్ఫర్ అయినది ఇప్పుడు ఒక ఆ ట్విస్ట్ అయితే తెలుస్తూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెందిన లోటస్ పాండ్ నివాసం వద్ద నిర్మాణాలు తొలగింపు వ్యవహారంలో అనూహ్య పరిమాణం చోటు చేసుకుంది. ఈ ఘటనలో Greater Hyderabad Municipal Corporation zonal commissioner Hemant భట్గారిపై బదిలీ వేటు పడింది. వైఎస్ జగన్కు హైదరాబాద్ బంజారా హిల్స్ లోటస్ పాండ్ వద్ద భవనం ఉన్న విషయం తెలిసింది. ఏపీ రాజకీయాల్లో కొనసాగుతున్నందున ఈ ఇంట్లో చాలా కాలం నుంచి నివాసం ఉండట్లేదు జగన్. కుటు గుంటూరు జిల్లా తాడేపల్లి వద్ద కొత్తగా ఇంటి నిర్మించుకొని అక్కడే నివసిస్తున్నారు. ప్రస్తుతం లోటస్ పాండ్ ఇంట్లో తల్లి విజయమ్మ, ఇతర కుటుంబ సభ్యులు ఉంటున్నారు. శనివారం ఈ ఇంటి ముందున్న కొన్ని నిర్మాణాలను జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేసిన విషయం తెలిసిందే. రోడ్డును ఆక్రమించుకొని నిర్మాణాలు ఉన్నాయని, వాటిని అనుమతి లేనిదే అనుమతి లేనిదే ఆరోపణ భద్రతా సిబ్బంది కోసం ఏర్పాటు చేసిన అవుట్లెట్ కొంత ప్రవాడ గోడను అధికారులు తొలగించారు. ఈ తొలగింపు వ్యవహారంలో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది వచ్చింది. ఇప్పుడు అక్రమాలను తొలగించాలంటూ ఎలాంటి అధికారిక ఉత్తర్వులు జారీ చేయలేదని చెబుతున్నారు. నిర్మాణాలు తొలగింపులో మౌని మౌలిక ఆదేశాలు అందుకోవడం వల్ల గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వాటిని కూల్చేసినట్టు సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సైతం ఈ విషయం తెలియలేదని చెప్తున్నారు. ఇంటి జగన్ ఇంటి వద్ద అక్రమాలను తొలగించాలంటూ దక్షిణ తెలంగాణ ప్రాంతానికి చెందిన మంత్రి ఒకరు మౌలిక ఆదేశాలను జారీ జారీ చేయడం వల్లే జిహెచ్ఎంసీ అధికారులు కార్యాచరణ చేపట్టారు. ఈ క్రమంలో Greater Municipal Corporation zonal commissioner Border Hemant they సహదేవరావుపై బదిలీ ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. అక్రమాలను తొలగించి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే కమిషనర్ బదిలీ కావడం చర్చనీయం అవుతుంది. ప్రస్తుతం ఆయనకు పోస్టింగ్ కూడా ఇవ్వలేదని అంటున్నారు. కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా ఒక మంత్రి చెప్పారని కమిషనర్ తొలగించడంతో దాన్ని బదిలీ చేశారు.